బచ్చలి కూర పచ్చడి ఈ విధంగా చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please subscribe my YouTube channel. ఈ బచ్చలి ఆకు లేడీస్లో సహజంగా ఉండే రక్తహీనతను తగ్గిస్తుంది. ఈ బచ్చలి ఆకు శరీరంలో వేడిని తగ్గించి చలవ చేస్తుంది. ఇందులో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ బచ్చలి ఆకు కాడబచ్చలి, తీగ బచ్చలి అని రెండు రకాలుగా లభిస్తుంది. మనకి ఎక్కువగా కాడబచ్చలి దొరుకుతుంది. తీగ బచ్చలి ఇంట్లోనే పెంచుకోవచ్చు.
బచ్చలి కూర పచ్చడి టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం.
4 బచ్చలి ఆకు కట్టలను తీసుకొని ఆకులను తెంపి 2-3 సార్లు శుభ్రంగా కడిగి పెట్టండి. ఒక స్పూన్ ఆయిల్ వేసి బచ్చలి ఆకులని గోలించండి. ఆకులు బాగా వేగే వరకు వేయించండి. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ ఉండండి. ఆకులు బాగా వేగిన తర్వాత తీసి చల్లారపెట్టండి. స్టవ్ పైన మరో గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఎల్లిపాయలు వేసి కొంచెం వేగనివ్వండి. చివరలో కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. వేయించిన ఎండుమిర్చి, ఎల్లిపాయలను మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారిన తర్వాత ఫైన్గా గ్రైండ్ చేయండి. మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత అందులోనే వేయించిన బచ్చలి ఆకును వేసి ఒక స్పూన్ ఉప్పు, నానబెట్టిన కొంచెం చింతపండును వేసి కొంచెం చింతపండు వాటర్ని కూడా యాడ్ చేయండి. అన్నీ యాడ్ చేసిన తర్వాత మిక్సీ జార్లో 2-3 టైమ్స్ పల్స్ తిప్పండి. కొంచెం బరకగానే ఉంటే టేస్టీగా ఉంటుంది. గ్రైండ్ చేసిన తర్వాత పచ్చడిని పోపు చేయడానికి
స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు వేసి ఈ బచ్చలి కూర పచ్చడిని వేసి కలిపి 2 నిమిషాలు వదిలేయండి.
పైన కొత్తిమీర వేసి గార్నిష్ చేయండి. ఈ విధంగా చేసిన బచ్చలి కూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి ఈ పచ్చడి వేసి పిల్లలకి ఇవ్వండి. చాలా ఇష్టంగా తింటారు. ఈ ఆకు వలన పిల్లలకి, పెద్దలకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పచ్చడి మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.